మైండ్ని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టి చేసేది కాదు అసలు. అది ఎఫర్ట్లెస్గా అది జరుగుతుంది ఎప్పటికో. ఆ జరిగేదాన్ని నువ్వు కూడా ఒక విట్నెసర్గానే ఉంటావు తప్పించి నువ్వేదో జరిపించేది ఏమీ కాదు. ఓన్లీ థింగ్ is నువ్వు చెప్తున్న మాటనో వాక్కునో సంకీర్తననో ఓంకారాన్నో నువ్వు వినాలి మొట్టమొదట. ఆ వినేటువంటి విద్యను అసలైన యోగం అంటారు. అది వినాలి. అది వింటే లోపల నుంచి మనకు వచ్చేటువంటి ప్రేరణ లోనే ఉండేది ఆ అడ్జస్ట్మెంట్ అంతా. సో అందుకని మాస్టర్ గారి అపారమైన కరుణ చేత నాకు సంకీర్తన మొట్టమొదటిగా పాడుతున్నప్పుడు ఏమీ తెలియదు.
ఓకే.
అందరూ ఎలాగ సంగీతం నేర్చుకుని పాడారో అట్టగే పాడే నేను కూడా. ఆ తర్వాత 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 దాని లోతు తెలిసిన తర్వాత దాని అర్థం తెలియటం కాదు, అర్థం తెలియటం అనేది డిక్షనరీ అర్థమే ఉంటుంది, లేదా ప్రత్యేకంగా ఏదైనా అర్థం ఉంటుంది. ఇది కాదు, ఈ మాట వెనకాల ఏదో ఒక గొప్పదైనటువంటి ఒక కదలిక, అది పరావాక్కుగా వచ్చినది అన్నమయ్యకి ఎలాగైనదో అట్లాగే మనం పాడుతున్నా కూడా అది పరాగానే ఉండాలి. అంటే మనం యాబ్సెంట్ అవ్వాలి, మనం నిల్లైతే ఆయన ఫుల్ అవుతాడు కదమ్మా, అది ఉండాలి.
ఓహో! ఓ!
అది లేనటువంటి గానం ఎంత సైంటిఫిక్గా వచ్చినా అనవసరం. సో నాకు సైంటిఫిక్గా పాడటం కంటే కూడా హృదయపూర్వకంగా పాడటం చాలా ఇష్టం. అందుకని ఆ ప్రతి సెంటెన్స్లో కూడా నాకు ఆ ప్రేరణ అన్నమయ్య ఇచ్చినటువంటి సెంటెన్స్లోనే ఇందాకన్నట్టుగా వాక్కులు ఎన్నో రకాలుగా మనం ఆయన సంకీర్తన చూస్తున్నాం రకరకాలుగా. నిండార రాజు నిద్రించు నిద్రయనొకటే అన్నప్పుడైనా, కడుపెంత తాకుడుచు చెప్పినా, లేకపోతే you take any kind of sankirtana related to social concept, లేదా ఒక మంచి కమ్యూనిజంని చెప్పడానికి చెప్పినటువంటి మాట, అంటే అర్థం అవుతుందని అటు చెబుతున్నా కమ్యూనిజం సోషలిజం అని. అలాంటి మాటను మనం గనక లేకపోతే, ఎందుకంటే ఒక అక్షరం కొన్ని లక్షల మెదళ్లకు కదలిక అంటారు కదా, మీరు మంచి రైటర్, మీకు బాగా తెలుసు.
కదలిక.